హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ current feelings, love messages ఏంటో చూద్దాం. మీ పర్సన్ మీకు పంపించే లవ్ మెసేజెస్ ఏం పంపించారో చూద్దాం. అండ్ వాళ్ళ current feelings also and reunion కూడా, ఏంజల్ గైడెన్స్ టోటల్గా ఉంటాయి. సో టోటల్గా చూడండి, ఓకేనా? సో మీ కరెంట్ ఫీలింగ్స్ కూడా చూద్దాం. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మనసులో అనుకొని వీడియో చూడండి. సో ఇది సెపరేషన్లో ఉన్న వారికి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి, wife and husband, unmarried, extra relation, so అందరికీ వర్తిస్తుంది. మేల్ ఫీమేల్ అందరూ చూడొచ్చు. ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడు చూసినా సరే మీకు ఇది వర్తిస్తుంది, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్కి పంపించే లవ్ మెసేజెస్ ఏంటి? సో మీ పర్సన్ ఏమంటున్నారు? The end. స్టార్టింగ్లోనే ఎండ్ వచ్చిందండి. ఎందుకు ఎండ్ వచ్చిందంటే ఇక్కడ చాలామంది నో కాంటాక్ట్లో ఉన్నారు, సెపరేషన్లో ఉన్నారు, మాట్లాడుకోవట్లేదు, బ్లాకులు చేసుకున్నారు, దూరం దూరంగా ఉంటున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే ఎవరి దారి వాళ్ళది, ఒకే ఇంట్లో ఉన్నా ఎవరి దారి వాళ్ళది, లేదా వేరు వేరు వేరువేరుగా ఉంటున్నారు అనమాట. సపరేట్ ఉంటున్నారు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే. ఒకే ఇంట్లో ఉన్నా నో యూస్, మాట్లాడుకోవట్లేదు. అండ్ బ్లాక్లో వేయకపోయినా సరే, లవర్స్ అయినా ఎక్స్ట్రా రిలేషన్ అయినా ఏ రిలేషన్ అయినా సరే బ్లాక్లో వేయకపోయినా సరే మీ పర్సన్ మీతో సరిగా మాట్లాడట్లేదు, మీ మధ్య మాటలు లేవు. సో కొంతమంది బ్లాక్ చేసుకున్నారు, కొంతమంది నో కాంటాక్ట్లో ఉన్నారు, కొంతమంది రెస్పాన్స్ అవ్వట్లేదు. సో ఇలా చాలా ఉన్నాయండి. సపరేషన్లో అయితే ఉన్నట్టుగా కనిపిస్తుంది. Not interest to continue this relation, move on. ఫస్టే ఇది వచ్చింది, బట్ ఈ ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారు, మీ పర్సన్ కూడా ఇదే థింక్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు చాలామంది హార్ట్ బ్రేక్లో ఉన్నారు. ఇది చూసే వాళ్ళు చాలామంది హార్ట్ బ్రేక్లో ఉన్నారండి. That's why మనకి ఈ కార్డ్ అనేది వచ్చింది, ఓకేనా? సో మీ పర్సన్ మీతో చెప్పుంటారండి, నాకు ఇంకా వద్దు, మన రిలేషన్ కంటిన్యూ చేయొద్దు, ఎవరి దారి వాళ్ళదని చాలా మందికి చెప్పుంటారండి. సో ఇది కొంతమందికి అయితే రెజినేట్ అవుతుంది, అందుకే ఈ కార్డు వచ్చింది, ఓకేనా? సో చాలా మందికి మీ పర్సన్ ఏంటంటే అవసరం లేదు, నీ దారి నీదే, నా దారి నీదే నాది, మన ఇద్దరం మాట్లాడుకోవద్దు, కలవద్దు, నాకు సంబంధం లేదని చెప్పుకో చెప్పు ఉండొచ్చండి. కొంతమందికి ఎండ్ అయింది, కొంతమందికి బ్లాక్ చేశారు, నాకు కాల్ చేయొద్దు, మెసేజ్ చేయొద్దు. మీరు వేరే వేరే నెంబర్స్తో డయల్ చేసినా కూడా ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ అది కూడా బ్లాక్ చేయడం. సో ఇట్లా మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని బాధ అయితే పెట్టారండి. సో చూద్దాం, చాలామంది హార్ట్ బ్రేక్లో ఉన్నారండి. సో అందుకే మనకి ఈ కార్డ్ అనేది వచ్చింది. ఇంకోటి ఏంటంటే I want to come closer, spend time with you. ఇప్పుడు ఈ సపరేషన్ తర్వాత మీ పర్సన్కి మీతో ఆ గడిపిన టైం గుర్తొస్తుంది. సో అందుకని మళ్ళీ మీతో సమయం గడపాలనిపిస్తుంది వాళ్ళకి. అంటే ఏంటి దీని అర్థం? మళ్ళీ మీరు గుర్తొస్తున్నారు, మీతో కలవాలి అనిపించే థాట్ వచ్చింది వాళ్ళకి. సో వాళ్ళు ఎంతవరకు యాక్షన్ తీసుకుంటారనేది చూద్దాం ఫర్దర్గా. కానీ ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఎంత దూరం చేసుకున్నా కూడా మళ్ళీ ఏదో మీతో కొంత సమయం గడపాలనుంది, నీ దగ్గరగా ఉండాలని ఉంది అంటున్నారు. సో అంటే ఇక్కడ మిస్సింగ్ ఎనర్జీ కనిపిస్తుంది, మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో అందుకే అలా మాట్లాడుతున్నారు. ఇక్కడ చూడండి, I am really sorry for my words and actions. ఇక్కడ మీ పర్సన్ మీకు సారీ చెప్తున్నారు, ఓకేనా? మీ పర్సన్ అంటున్నారు రియల్లీ సారీ, నేను నా మాటలతో నా ప్రవర్తనతో నిన్ను బాధ పెట్టాను, రియల్లీ సారీ, రియల్లీ సారీ మా, రియల్లీ సారీ రా. అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఏమంటారు, అండి, కన్నా, బుజ్జి, ఇలా రియల్లీ సారీ, ఓకేనా? మీ పర్సన్ మీకు సారీ చెప్తున్నారండి, తీసుకోండి, సారీ అంటున్నారు. వాళ్ళ చేసి వాళ్ళు అన్న మాటలకి వాళ్ళు రిగ్రెట్ అవుతున్నారండి, అంటే వాళ్ళు రియలైజ్ అవుతున్నారు అన్నమాట, ఓకేనా? వాళ్ళలో రియలైజ్ అనేది వచ్చింది. రియలైజ్ వచ్చి ఇప్పుడు ఏమంటున్నారు అనుకున్నా అంటే, అంటే డైరెక్ట్గా మీకు చెప్పకపోవచ్చు, కానీ ఈ పర్సన్ వాళ్ళ మనసులో మీకు చాలాసార్లు సారీ చెప్తున్నారు. అంటే అంటే కొంతమందికి డైరెక్ట్గా చెప్పడానికి ఇది రైట్ టైం కాదనుకొని ఉండొచ్చు, కొంతమందికి ఏంటంటే ఈగో, యాటిట్యూడ్ అడ్డుగా వస్తాయి, కొంతమంది ఇంట్రోవెట్ అది కూడా చెప్పలేరు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే మనసులో కూడా చెప్పుకున్న వాళ్ళు ఉంటారు. I really సారీని ఫర్దర్గా కమింగ్ డేస్లో చెప్పే అవకాశాలు కూడా ఉంటాయి మీ సో మీ పర్సన్ మీకు. అంటే మీరు మిస్టేక్ చేస్తే కనుక మీ నుంచి సారీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒకవేళ చెప్పినా సరే ఇప్పుడు యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేయకపోయినా సరే తర్వాత అయినా సరే మీ సారీని యాక్సెప్ట్ యాక్సెప్ట్ అనేది చేస్తారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ వాళ్ళు చే వాళ్ళు అన్న మాటలకి, అంటే ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే చాలా రాంగ్గా మాట్లాడినట్టున్నారండి. అంటే అబ్యూజ్ వర్డ్స్ కూడా యూజ్ చేసి ఉంటారు మిమ్మల్ని, వేరే రకంగా మాట్లాడటం, చాలా తక్కువ చేసి మాట్లాడటము, అట్లా గొడవలు పెట్టుకోవడము, హీట్ ఆర్గ్యుమెంట్స్, గొడవలు. సో ఏది పడితే నోటికి ఏదొస్తే అది కొంతమంది మాట్లాడుంటారు, కొంతమంది హట్టింగ్ వర్డ్స్ వాడుంటారు, కొంతమంది తిట్టుంటారు. సో ఇలాంటి మాటలు అయితే మాట్లాడారు. యాక్షన్స్ అంటే ఇక్కడ కొంతమంది చేయి చేసుకున్నారు, కొట్టటాలు కూడా జరిగాయి వాళ్ళ యాక్షన్స్. అంటే కొంతమందికి అనేది ఇది మోస్ట్లీ వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుంది. ఆ మాటలు అంటారా అది అన్మ్యారీడ్ లవర్స్ అందరూ అనుకుంటారు. యాక్షన్స్ అంటే కొట్టుకోటాలు మాత్రం ఇక మ్యారీడ్ వాళ్ళకి కొంచెం చనువు ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే మాటలతోనూ చేతలతోనూ అంటే కొట్టడంతోనూ తిట్టడాలతోనూ చాలా మంది మీ పర్సన్స్ మిమ్మల్ని హర్ట్ అయితే చేశారండి, మీ పర్సన్ మిమ్మల్ని, ఓకేనా? సో దానికి మీ పర్సన్ సారీ అయితే చెప్తా ఉన్నారు. I am busy with others responsibilities, you need to accept it. అంటే వాళ్ళకి ఫ్యామిలీ ఉందంట, అంటే మీకు మీకు కూడా ఫ్యామిలీ ఉంటుంది, సో వాళ్ళకే ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు ఇక్కడ. అంటే మీరు కూడా మనం కూడా అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏమంటున్నారంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అంటే ఆఫీస్కి సంబంధించి, వర్క్ సంబంధించి, కెరీర్ సంబంధించి మీకు టైం ఇవ్వలేకపోతే కనుక నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి, నాకు చాలా ఏమంటారు బర్డెన్స్ ఉన్నాయి, work pressure, career pressure, family pressure ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ నేను చూసుకోవాలి, దీనివల్ల నీకు నేను టైం ఇవ్వలేకపోవచ్చు. సో నువ్వు అర్థం చేసుకో, నువ్వు నాతో ఉండాలి అంటే నువ్వు అది కూడా యాక్సెప్ట్ చేయగలగాలి అంటున్నారు. ఓకేనా? సో దీని గురించి కూడా మీకు చాలా గొడవలు వచ్చి ఉండొచ్చు. మీ పర్సన్ మీకు కేర్, ప్రేమ, టైం ఇవ్వకపోతే కనుక దాని గురించి మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే నాకు చాలా ఉన్నాయి చూసుకోవాల్సినవి, వాటి వల్ల నేను కొంచెం మర్చిపోయి నీకు టైం తక్కువ ఇచ్చినా కేర్ తక్కువ ఇచ్చినా సరే బట్ నువ్వు అర్థం చేసుకోవాలి అంటున్నారు. You need to accept it. నువ్వు నాతో ఉండాలి అంటే నా బాధ్యతలు కూడా నువ్వు యాక్సెప్ట్ చేయాలి, నన్ను అర్థం చేసుకోవాలి అంటున్నారండి మీ person. There is no one before or after, you are the only one. మీ పర్సన్కి ఇప్పుడు మీరు సపరేషన్లో ఉన్న మీ ముందు కానీ మీ వెనుక కానీ అంటే మీ తర్వాత కానీ ఎవరు ఉండరండి. బెస్ట్ the best అంటే ఫ్లట్టింగ్ వేరే వేరేవి ఉన్నా కానీ, అంటే కొంతమందికి ఏమైనా ఉన్నా కానీ మీ అంత బెస్ట్, మీ అంత పర్ఫెక్ట్ మ్యాచ్ అయితే ఉండరు. ఎందుకంటే మీరు వాళ్ళకి బాగా మనసుకు అనేది, హార్ట్కి అనేది మీరు బాగా కనెక్ట్ అయిపోయారు. సో మీ పర్సన్కి ఏంటంటే మీ మీరు మీ మీరు కనెక్ట్ అయినంతగా ఇంకెవరు అంతగా కనెక్ట్ అవ్వలేదండి. సో వాళ్ళు ఇదే చెప్తున్నారు, ముందు కానీ ఆ తర్వాత కానీ ఎవ్ నువ్వొక్కదానివే, నువ్వొక్కడివే, నీ తర్వాత కానీ నీ ముందు కానీ నాకు ఎవరు లేరు అంటే అంత ఇంపార్టెన్స్ అనేది వారు ఎవరికి ఇవ్వరనండి. వాళ్ళు మాట్లాడి ఉండొచ్చు, చేసి ఉండొచ్చు, బట్ మీ ఇంపార్టెన్స్ ఎవరికి ఇవ్వు, నీ ప్లేస్ నేను రీప్లేస్ చేయలేను అంటున్నారు. I am addict to you, can't stop missing and loving you. Me పర్సన్ కూడా మీకు ఎడిక్ట్ అయిపోయారు. అంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్స్ మీకు దూరంగా ఉండి ఉండొచ్చు, కానీ ఇక్కడ ఫిజికల్ కనెక్షన్ కనిపిస్తుంది ఎక్కువగా మోస్ట్లీ. సో ఫిజికల్ కానీ నార్మల్ కానీ ఎమోషనల్గా కానీ మీ పర్సన్ ఏంటంటే మీకు ఎడిక్ట్ అయిపోయారు. అంటే వాళ్ళు మీ దగ్గర ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీతో మాట్లాడకపోయినా, అంటే మీ టైం ఇవ్వకపోయినా మాట్లాడకపోయినా మీరు వాళ్ళ థింకింగ్లో వాళ్ళ ఆలోచనలో మీరు అతిగా ఉంటారు, ఎక్కువగా ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే మీకు అడిక్ట్ అయిపోయారండి. అందుకే వాళ్ళు వెళ్ళటం రావడం వెళ్ళటం రావడం, మిమ్మల్ని వదిలేసుకోవాలి అన్న ఆలోచన అయితే మీ పర్సన్కి లేదు. ఈ కార్డ్స్ చూస్తుంటే మళ్ళీ మీ పర్సన్కి రావాలని ఉంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేరు అని కూడా అర్థమవుతుందండి. ఓకేనా? సో మీ పర్సన్ అయితే మీకు అడిక్ట్ అయిపోయాను అంటున్నారు. I feel jealous and anger because I love you deeply. So me పర్సన్ ఏంటంటే జలస్ ఫీల్ అవుతా ఉన్నారు, యాంగ యాంగర్ అంటే కోపడుతున్నారు. మన ఇష్టపడిన వాళ్ళ మీదే కదా మనకి కోపం అనేది వస్తుంది. సో ఈ పర్సన్కి ఏంటంటే మీ మీద కోపం వస్తుంది, జలస్ వస్తుంది. అంటే మన మనం ఇష్టపడిన వాళ్ళ మీదే కదా మనకి కోపం వచ్చినా లేకపోతే జలస్ లాంటిది కలిగినా మనం ఎవరి మీద జలస్ ఫీల్ అవుతామండి? మనం బాగా కోపపడిన వాళ్ళ మీద మనం జలస్ అనేది అంటే సారీ మనం బాగా ప్రేమించే వాళ్ళ మీద కోపం అనేది చూపిస్తాం, మనం బాగా ఇష్టమైన వాళ్ళ మీద జలస్ అనేది చూపిస్తాం. అంటే మీ పర్సన్కి మీరు ఎవరితో మాట్లాడినా నచ్చదు, మీ మీద కోపడినా కూడా అది కూడా ప్రేమతోనే అంటున్నారండి. ఎందుకంటే మిమ్మల్ని బాగా ఎక్కువగా డీప్గా లవ్ చేయడం వల్ల మీరు ఎవరితో మాట్లాడినా వాళ్ళకి అనేది సో నచ్చదు. ఇంకోటి ఏంటంటే మీ మధ్య కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అనేవి కనిపిస్తుంది. Can't trust you anymore, you are liar. అంటే ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ అబద్ధాలు అనేది చెప్ అంటే అబద్ధాలు ఆడావు అని మీరు మీ ప్ర మీ మీరు మీ పర్సన్ అని ఉండొచ్చు, మీ పర్సన్ మిమ్మల్ని అని ఉండొచ్చు అండి. అంటే ఇక్కడ కొంతమంది అబద్ధాలు ఆడారు, మీరు కానీ మీ పర్సన్ కానీ, అది ఎవరో కానీ అడుగుతున్నారండి. మీ పర్సన్ అయినా మిమ్మల్ని అడిగి ఉండొచ్చు. సో ఇది మీ పర్సన్ ఎనర్జీ. మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారు లేదా మీరు మీ పర్సన్ అంటున్నారు, ఏదో ఒకరికైతే ఇది వర్తిస్తుంది. అబద్ధాలు ఆడతావు నువ్వు, నువ్వు చెప్పేదన్నీ అబద్ధాలే, ఒక్కటి నిజం లేదు, నాకు నిజాలు చెప్పమని అడుగుతున్నారు ఇక్కడ. ఓకేనా? సో అబద్ధాలు ఆడావనేది అయితే అంటున్నారు. There is is sorry there is something that connect us all the <coughs> time. So ఇక్కడ ఏదో మిమ్మల్ని కనెక్ట్ అనేది చేస్తుందండి. సంథింగ్ ఏంటి సంథింగ్ అంటే డివైన్ కనెక్షన్ కదా మీది. So heart to heart, mind to mind అనేది కనెక్షన్ అనేది ఉంటుందండి మీకు. అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తారు. అంటే ఒక కనెక్షన్ అనేది మీ ఇద్దరికి చాలా ఒక కనెక్షన్, డీప్ కనెక్షన్ అనేది మీకు మీ పర్సన్కి అనేది ఉంటుంది. అంటే అక్కడ మీ పర్సన్ ఇక్కడ మీ గురించి ఆలోచించడం, మీరు మీ పర్సన్ గురించి ఆలోచించడం. So you you stole my heart at first sight, handle it with care. So మీరు చాలా కేర్ చూపించారు. I am ready to start over once again. ఇప్పుడు ఇక్కడ చూడండి రీయూనియన్ కార్డ్ వచ్చేసింది. ఓకేనా? మనకు కావాల్సిన ఆన్సర్ అయితే మనకు వచ్చేసిందండి. ఇక్కడ ఏంటంటే ఏదైతే ఎండ్ అయిపోయిందో చూడండి, the end reunion. ఓకేనా? అంటే ఎండ్ అయిపోయిన ఒక రిలేషన్, ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, బ్లాక్లో ఉన్నారో, దూరంగా ఉన్నారో, సైలెంట్గా ఉన్నారో, what ever ఎంత దూరమైనా ఉండనివ్వండి, ఏదైనా అవ్వనివ్వండి, ఆ బ్రేకప్ లాంటి సిచ్యువేషన్లు, దూరంగా ఉండడం, సో ఇలాంటివన్నీ ఉన్నాయి, సపరేషన్, నో కాంటాక్ట్లు ఉన్నారు కదా. సో మీ అందరికీ కూడా ఇక్కడ ఏంటంటే రీయూనియన్ అనేది కనిపిస్తుంది కదా. సో మళ్ళీ వన్స్ అగైన్ మళ్ళీ మీ పర్సన్ మీతో రీయూనియన్ అవ్వడానికి రెడీ అవుతున్నారు. సో మళ్ళీ మీకు రీయూనియన్ అనేది రాబోతుంది. సో మనకు ఆన్సర్ అయితే వచ్చేసింది కార్డ్స్లో. ఓకేనా? I am ready to start over once again. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, యాక్సెప్ట్ చేస్తారా? I will always wait for you time sorry till my end of life. ఇక్కడ లైఫ్ అంతా నీ కోసం నేను వెయిట్ చేస్తాను అంటున్నారండి. మీ పర్సన్ మీతో అంటున్నారా లేదా మీరు అంటున్నారా? సో మీరు కూడా అంటారు కదా లైఫ్ టైం నేను ఆ పర్సన్ కోసం వెయిట్ చేస్తాను అంటే అంత పేషెన్స్ మీకుంది. ఇక్కడ మీ పర్సన్ నేను వస్తాను నాకు టైం ఇస్తావా అంటే ఇక్కడ మీరు అంటుండొచ్చు, ఒక్కసారి ఏంటి కర్మ, వంద సార్లైనా నీ కోసం నేను టైం ఇస్తాను, వంద సార్లైనా నీ కోసం నేను ఎదురు చూస్తాను, వెయ్యి సార్లైనా నీ కోసం నేను డోర్ తీస్తాను, నీ కోసం నేను ఎదురు చూస్తాను అంటున్నారు, స్వాగతిస్తాను అంటున్నారు. I will always wait for you till my end of life. నా నా జీవితం ఎండ్ అయిపోయే వరకు కూడా నీ కోసం నేను వెయిట్ చేస్తానే ఉంటున్నారు. సో ఇది ఎవరికి సెట్ అవుతుందో సో కామెంట్లో కూడా చెప్పండి. అంటే పేషెన్స్ చాలా ఎక్కువ అండి. మీ పర్సన్ కోసం మీరు ఎంత వరకైనా ఎదురు చూడగలరు. సో ఇక్కడైతే నా జీవితాంతం వరకు నేను వెయిట్ చేస్తా ఉంటున్నారు. అది మీ పర్సన్ అని ఉండొచ్చండి మీతో, అండ్ మీరు కూడా మీ పర్సన్తో చెప్తా ఉండొచ్చు, అది మీ పర్సన్కి కూడా తెలుసు. ఓకేనా? సో ఒకరి మీద ఒకరికి చాలా ప్రేమ ఉంది. మనం ఒకసారి tarot కార్డ్స్ కూడా తీద్దామండి. ఏ కార్డ్స్ ఉన్నా tarot కార్డ్స్ మాత్రం ఉండాల్సిందే. ఇవి లవ్ మెసేజెస్. ఇప్పుడు మనం tarot కార్డ్స్ ఏమంటున్నారో ఏం ఏముందో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ మా మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? ఏమన్నా యాక్షన్ తీసుకుంటారా లేదా? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి? సో ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ పాస్ట్లో ఏదైనా మిస్టేక్ చేసినా సరే ఆ మిస్టేక్స్ అనేది మీ పర్సన్ ఒప్పుకోలేదండి. ఇక్కడ చూడండి, the end కనిపిస్తుంది కదా. అంటే ఇక్కడ సపరేషన్కి ముందు మీరు ఏదైనా తప్పు చేసినా, మీరు మీ మీ పర్సన్ చేసినా, మీరు చేసినా ఏంటంటే ఇక్కడ తప్పు అనేది ఒప్పుకోలేదు. ఫైటింగ్ అనేది జరిగింది. ఎవరికి వాళ్ళు నాదే కరెక్ట్, నేనే కరెక్ట్ అంటే మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. ఒకవేళ మీ మిస్టేక్ లేకపోతే మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోకుండా వెళ్ళిపోయారండి. లేదు లేదు నాదే కరెక్ట్, నేను చెప్పిందే కరెక్ట్, నేను ఆలోచిస్తుందే కరెక్ట్, నీదే రాంగ్, టోటల్గా నీదే తప్పు, ఇదంతా నువ్వే చేసావు అని మీ మీద వేసి వెళ్ళడం అనమాట. సో తప్పంతా మీ మీద వేసి, అంటే వాళ్ళు చేసేది కరెక్ట్ అండి, మీరు చేసేది రాంగ్ అనమాట. సో అలా అంటే వాళ్ళు చేసేది తప్పు అయినప్పటికీ కూడా మీ మీద వేయడం. ఈ బ్రేకప్కి లాస్ట్లో ఏమైతే ఈ సపరేషన్కి ముందు జరిగిందో దానికి మీ పర్సన్ ఏంటంటే తప్పంతా మీ మీద వేయడం. నా నా నాకు మీ ఒక్కొక్కసారి మీ ఇద్దరిలో ఇద్దరు కూడా ఎవరిది వాళ్ళే కరెక్ట్ అనుకోవడం. సో ఇక్కడ ఏంటంటే come come closer spend time with you అంటున్నారు కదా. ఇక్కడ చూడండి సేమ్ కార్డ్కి సెట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ దగ్గరగా ఉన్నారు అమ్మాయి అబ్బాయి, ఇక్కడ కూడా దగ్గరగా ఉన్నారు చూడండి, సింక్ అయింది కదా. సో ఏంటంటే ఈ కనెక్షన్ అనేది మీతో మీ పర్సన్ ఏంటంటే స్పెండ్ టైం అంటే మళ్ళీ ఏదైతే ఇప్పుడు ఈ సపరేషన్ ఉందో ఇదంతా బయటపడేసి మళ్ళీ రీయూనియన్ కావాలనుకుంటున్నారు. అంటే మళ్ళీ మీతో కలిసి కొంత సమయాన్ని గడపాలనుకుంటున్నారండి వీళ్ళు. The lovers card అంటే ఇంటిమెన్సీ, అంటే రొమాన్స్, మీతో రొమాన్స్ చేయాలి, మీతో రొమాంటిక్గా గడపాలి అని అనుకుంటున్నారు ముందు ముందు. సో వాళ్ళ యాక్షన్స్కి రిగ్రెట్ అవుతున్నారు చూడండి, రిగ్రెట్ అవుతున్నారు చూసారా. ఇక్కడ సారీ చెప్తున్నారండి. ఇది కూడా the hermit కూడా అదేనండి. అంటే వాళ్ళు చేసిన దానికి వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. ఓకేనా? ఖచ్చితంగా మీ పర్సన్ మిస్టేక్ చేశారు చేసుంటే కనుక మీ పర్సన్ చాలా రిగ్రెట్ అవుతున్నారండి. అనవసరంగా ఇలా అన్నాని అంటే వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. సో రియలైజ్ అవుతున్నారంటే ఏంటి, మార్పుకు దగ్గరలో ఉన్నారు. అంటే మీ పర్సన్ మారతారండి, మారటానికి చాలా దగ్గరగా ఉన్నారు. ఓకేనా?
సో మార్పుకి చాలా దగ్గరలో ఉన్నారు వీళ్ళు. పశ్చాత్తాపడుతున్నారు. అంటే వాళ్ళలో ఏదైనా నాలో ఏమన్నా తప్పు ఉందా అనేది వాళ్ళు తెలుసుకున్నారు. అంటే ఇప్పుడు దాకా కూడా మీదే తప్పు, నా మీదే తప్పు, నాదేం లేదు అని వాళ్ళదేం లేనట్టుగా ఉన్నారు కదా. ఇప్పుడిప్పుడే ఏంటంటే వాళ్ళది కూడా ఏమన్నా లోపం ఉందేమో, వాళ్ళు కూడా ఏదైనా తప్పు ఉందేమో అని తెలుసుకుంటున్నారండి. సో ఆత్మవిమర్శన అనేది చేసుకుంటున్నారు. సో ఈ పర్సన్ సో డెఫినెట్లీ ఏంటంటే వీళ్ళకి వాళ్ళ తప్పు అనేది ఏంటి అనేది అర్థమైపోయింది. సో రియలైజ్ అయితే అవుతున్నారు. సో రియలైజ్ అవ్వడమే కావాలండి. ఎంత త్వరగా రియలైజ్ అయితే అంత త్వరగా మీ లైఫ్లోకి మీ పర్సన్ వస్తారు. నైన్ ఆఫ్ కప్స్ ఇక్కడ ఏంటంటే మీతో హ్యాపీగా గడపాలనిపిస్తుందండి. కాకపోతే వాళ్ళకున్న ఏంటంటే రెస్పాన్సిబిలిటీస్ వల్ల, వర్క్ వల్ల, కెరీర్ వల్ల, ప్రెషర్ వల్ల ఏంటంటే కొంత టైం మీకు ఇవ్వకపోవచ్చు, కానీ వాళ్ళ హ్యాపీనెస్ మాత్రం మీరేనండి. అంటే వాళ్ళు టైం ఇవ్వకుండా ఒక్కొక్కసారి మీకు దూరంగా ఉన్నా సరే, ఏవేవో వాటిలో మునిగిపోయి మీకు దూరంగా ఉన్నా సరే వాళ్ళ హ్యాపీనెస్ మాత్రం మీదేనండి. మిమ్మల్ని వద్దనుకుని వారు వాళ్ళు వేరే వాటిలోకి వెళ్ళిపోయారండి. ఇప్పుడు వర్క్లోకి వెళ్ళినా, వేరే పర్సన్ దగ్గరికి వెళ్ళినా, ఏ ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి హ్యాపీనెస్ అనేది మీ దగ్గరే ఉంటుంది. ఓకేనా? సో మీ గురించి ఆలోచించేటప్పుడు ఈ కార్డ్ అనేది వచ్చింది కాబట్టి సో మీ దగ్గరే వాళ్ళ హ్యాపీనెస్ అనేది ఉంటుందండి. ఓకేనా? సో ఆ హ్యాపీనెస్ కోసమే మళ్ళీ మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరికి రావ రావాలి అని అనుకుంటున్నారు. Knight of swords. So ఈ పర్సన్ ఏంటంటే ఈగో చూపించవచ్చు, యాటిట్యూడ్ చూపించవచ్చు అండి. సో మనసులో మాత్రం హానెస్ట్ ఫీలింగ్స్ ఉంటాయి. బట్ పైకి ఏంటంటే కొంచెం డిగ్నిటీ మెయింటైన్ చేస్తూ ఏంటో అంటే మీరు బాగా ఎమోషనల్గా మీరు ప్రేమను చూపిస్తారు, కానీ వాళ్ళు మాత్రం పెద్దగా చూపించరండి. అలా చూపించినంత మాత్రాన వాళ్ళకి ప్రేమ లేనట్టు కాదు, వాళ్ళకి ప్రేమ ఉంటుంది. పైకి ఎంత స్ట్రాంగ్గా అంటే వాళ్ళు ఇక్కడ కొంతమంది బాగా ఎక్కువ పది మంది చేత పని చేయించే ఒక హోదాలో ఉంటారండి వాళ్ళు. ఆ business man, work, employees and manager. So అలా అది ఫీమేల్ అయినా సరే అండి జాబ్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు. సో మేల్ అయితే అబ్సల్యూట్గా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు వర్క్ చేసే వాళ్ళు అయి ఉంటారు కాబట్టి సో ఏదైనా సరే కొంత యాటిట్యూడ్ అనేది మీ పర్సన్కి కనుక ఉంటుంది, కొంత కాదు చాలానే ఉంది మీ పర్సన్కి ఈగో యాటిట్యూడ్ ఉంది. సో ఈగో యాటిట్యూడ్ ఉన్నా కూడా ఈ పర్సన్ ఏంటంటే పైకి అలా ఉంటారు, కానీ లోపలైతే మాత్రం మీ ఇంపార్టెన్స్ అనేది అలాగే ఉంది. సో ఎంత ఈగో చూపించినా, ఎంత యాటిట్యూడ్ చూపించినా మీ పర్సన్ మీ ప్లేస్ని ఎవరికి ఇవ్వరు. సో ఎడిక్ట్ అంటున్నారు కదా, అది కూడా చూద్దాం. సో మీ పర్సన్ ఏంటంటే మీకు ఎడిక్ట్ అయిపోయారు, అలవాటు అయిపోయారు. సో అందుకే మీకు ఇంత దగ్గరగా ఉన్న మీకు, ఇంత వాళ్ళకి అటాచ్ అయిపోయిన మీకు వాళ్ళు అన్యాయం చేశారు కదా, సో తిరిగి వాళ్ళకి న్యాయం, మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. ఇది మీకు న్యాయం చేయడం కాదండి, వాళ్ళకి వాళ్ళే న్యాయం చేసుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ మీకు దూరంగా ఉండి వాళ్ళు ఏమీ సాధించలేకపోయారు, హ్యాపీనెస్ అనేది మీ దగ్గరే ఉంది. సో దానివల్ల ఏంటంటే ఇంతగా అలవాటు పడిపోయిన మీకు, ఇంత బాగా దగ్గర దగ్గరగా ఉన్న మీకు ఏంటంటే దూరంగా ఉండడం వాళ్ళకి హ్యాపీనెస్ అనేది లేదు, సాడ్గా ఉన్నారు, వాళ్ళకి అంత మనశ్శాంతి అనేది లేదు, వాళ్ళు హ్యాపీగా అయితే లేరు. సో దానివల్ల ఏంటంటే జస్టిస్ అవ్వాలి అనుకుంటున్నారండి. వాళ్ళకి మీకు ఇద్దరికి కూడా జస్టిస్ అవ్వాలి. ఎందుకంటే ఫ్యామిలీ కోసమో లేకపోతే ఆ థర్డ్ పర్సనో సొసైటీయో ఇలా దేనికోసమో వాళ్ళు మిమ్మల్ని విడిచిపెడితే కనుక వాళ్ళు హ్యాపీగా అయితే లేరు మిమ్మల్ని విడిచిపెట్టడం వల్ల. సో ఇప్పుడైతే అర్థం చేసుకున్నారు. సో దేనికోసం అయితే నేను వదిలేసుకున్నానో ఇప్పుడు నేను వాళ్ళు ఉన్నాక నేను హ్యాపీగా ఉండలేకపోతున్నాను. సో నా పర్సన్ నాకు ఇంపార్టెంట్ అనేది వాళ్ళకి అర్థమవుతుందండి. సో మీ విషయంలో న్యాయం చేయాలనుకుంటున్నారు. ఇక్కడ కోర్టు కేసులు, డైవర్స్, ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు, కోర్టు కేసులు ఉన్న వాళ్ళు, పోలీస్ కేసులు, ఆస్తుల గురించి కోర్టు కేసులు, సో ఇవన్నీ అయితే కనిపిస్తున్నాయండి. పో పోలీస్ కేసులు కూడా జరిగి ఉంటాయి. కొంతమందికి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి గొడవ పడడం ఇవి కూడా జరిగి ఉంటాయి. ఓకేనా? సో అది కూడా కనిపిస్తూ ఉంది. సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే అబద్ధాలు అంటున్నారు. బట్ ఇక్కడ మీరు ఏంటంటే చాలా ప్రేమ చూపించి చాలా కేర్ అనేది చూపించారు మీ పర్సన్కి. బట్ ఆ మీ పర్సన్ ఏంటంటే అర్థం చేసుకోలేకపోయారండి. మీరు చెప్పేది ఒక చిన్న విషయంలో మిమ్మల్ని అపార్థం చేసుకున్నారు. అంటే ఇంత ప్రేమ, ఇంత కేరింగ్ చూపించే మిమ్మల్ని ఈజీగా వాళ్ళు అపార్థం అనేది చేసుకున్నారు. ఈజీగా మిమ్మల్ని హేట్ అనేది చేస్తున్నారు. అది మీరు తట్టుకోలేకపోతున్నారు. అంటే ఇంత ప్రే అంటే అమౌంట్ పరంగా కొంతమందికి మనీ పరంగా కూడా మీరు హెల్ప్ చేసి ఉంటే కనుక నేను ఇంత చేసినా కూడా అంటే వాళ్ళకి మీరు చాలా కేరింగ్ కానీ, ప్రేమ కానీ, మనీ పరంగా కానీ, కొంతమందికి అయితే మనీ కూడా, సో అన్ని విధాలుగా మీరు మీ ఫిజికల్గా కానీ అన్ని విధాలుగా మీ పర్సన్కి మీరు ఇచ్చారు. సో అంత ఇచ్చినా మీ పర్సన్ కోసం వెయిట్ చేశారు, ఎంతో ఓపికగా పేషెన్స్గా మీ పర్సన్కి మీరు చాలా సంతోషాన్ని ఇచ్చారు. బట్ ఒక చిన్న విషయంలోనే మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ఇగ్నోర్ చేసేసి మిమ్మల్ని మాట్లాడేసరికి, లేకపోతే ఒక్క మిస్టేక్ మీ మీ మీతో ఉండే ఒక్క మిస్టేక్స్ మీలో ఉంటే ఆ మిస్టేక్ క్షమించలేకపోయారు, లేదా మిమ్మల్ని అపార్థం చేసుకున్నారు. ఈ రెండిట్లో ఏదో ఒకటైతే అయిందండి. ఇంత ప్రేమగా ఉన్న మిమ్మల్ని ఒక తప్పునైతే వాళ్ళు క్షమించలేకపోతున్నారు అండ్ మిమ్మల్ని అపార్థం చేసుకునైనా ఉండొచ్చు. సో ఈ పర్సన్కి కోపం వచ్చినా సరే మీతో ఉండాలనే ఉంటుందండి. కోపం వచ్చి ఉండొచ్చు ఈ పర్సన్కి, బట్ ఈ పర్సన్ ఏంటంటే మీతో ఇదిగోండి కోపం వచ్చినా సరే మీతో కోపపడి మిమ్మల్ని తిట్టినా, మీ మధ్య ఎంత పెద్ద గొడవ జరిగినా, ఎంత పెద్ద హీట్ ఆర్గ్యుమెంట్ జరిగినా ఈ పర్సన్ మిమ్మల్ని వదిలిపోరు. ఎందుకంటే టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఇక్కడ చాలా మిమ్మల్ని వదిలిపోవడం అంత ఈజీ కాదండి ఈ పర్సన్కి. ఓకేనా? కోపంలో ఒక మాట అన్నంత మాత్రాన మిమ్మల్ని వదిలిపోలేరు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు మీతో ఎయిట్ ఆఫ్ పెంటికల్ అంటే మీతో వీళ్ళకి బాగా ముడిపడి ఉంది, ఇంకా లైఫ్ ఉంది, మీతో లైఫ్ని చూస్తున్నారు వీళ్ళు, ఇంకా మీతో కంటిన్యూ చెయ్యాలనుకుంటున్నారు. అంత ఈజీగా మిమ్మల్ని వదిలిపోరండి. అంటే మీ మధ్య ఎంత డిఫరెన్సెస్ వచ్చినా, ఎంత అంటే ఎంత దూరంగా ఉన్నా సరే, ఎంత కోపం చూపించినా సరే, మీ మీద ఎంత బాధ కలిగించినా సరే, మీరైనా వాళ్ళు మీకైనా సరే, ఈ పర్సన్ అయితే అంత ఈజీగా మిమ్మల్ని వదిలైతే వెళ్ళరు. ఈ పర్సన్ ఏంటంటే కోపం చూపించనండి, ఏం చేయైనా చూపించనండి, ఈ పర్సన్ ఏంటంటే మీతో ఇంకా ఉండాలని అయితే అనుకుంటున్నారు, ఇంకా లైఫ్లో మీతో ముందుకు వెళ్ళాలని అయితే అనుకుంటున్నారు.
సో ఇక్కడ heart to heart, mind to mind connection అనేది ఉంది మీ ఇద్దరికి. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీకు మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారండి. ఏవో కొన్ని చిన్న చిన్న అడ్డంకులు అయితే ఉంటే వాటిని కూడా తొలగించేసుకుంటారు. వాటిని కూడా ఏంటంటే దాటి వచ్చేస్తారండి ఈ పర్సన్. ఈ పర్సన్కి రావాలని ఉంది, బట్ సంథింగ్ ఏదో వాళ్ళని ఆపుతుందండి. అంటే థర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ అయి ఉండొచ్చు, సొసైటీ అయి ఉండొచ్చు, అంటే మీ ఇద్దరి మధ్య జరిగే గొడవ అయి ఉండొచ్చు. ఏదైనా సరే ఈ పర్సన్ ఆపుతుంది. ఎంత ఆపినా సరే ఈ పర్సన్ ఫైనల్గా మీ దగ్గరకు అనేది వస్తారు. ఎందుకంటే ఈ పర్సన్ డిసైడ్ అయ్యారు మీ దగ్గరికి రావాలని. సో కొంత టైం పడుతుంది కానీ డెఫినెట్లీ ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తారండి. సో స్టార్ట్ అవుతారు. ఎందుకంటే వాళ్ళ మనసులో ఇక్కడ ఏమందంటే మీ దగ్గరికి రావాలి అని అయితే ఉంది. మీ మధ్య మీ మీద ఉన్న రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. మీతో కలిసి రొమాన్స్ చేయాలి, హ్యాపీగా గడపాలి అని అయితే ఈ పర్సన్కి ఉందండి. సో డెఫినెట్లీ ఈ పర్సన్ వస్తారు, రావాలనుకుంటున్నారు. So six of swords. So ఇక్కడ ఏంటంటే మీతో కలిసే ఈ పర్సన్కి ఒక బ్యూటిఫుల్ లవ్ అనేది మీ దగ్గరే వీళ్ళు చూసారండి, ఓకేనా. సో ఈ పర్సన్ ఏంటంటే ముందు లైఫ్లో మీతో మీ నుంచి వీళ్ళైతే ఏమంటారు పర్మనెంట్గా వీళ్ళు వెళ్ళిపోలేదు, వీళ్ళు టెంపరీగానే మీ నుంచి వెళ్ళిపోయారు. ఎందుకంటే వెళ్ళిపోయిన దగ్గర నుంచి కూడా వీళ్ళు మీ మీకు చేసిన ద్రోహానికి సారీ చెప్పడము, పశ్చాత్తాపడము, లోన్లీగా ఫీల్ అవ్వడము, మళ్ళీ మీరు ఫిజికల్గా వాళ్ళకి గుర్తు రావడము, ఎమోషనల్గా గుర్తు రావడము, ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి ఇవన్నీ గుర్తు రావడము, మళ్ళీ వాళ్ళ హ్యాపీనెస్ అనేది వాళ్ళు పోతున్నారండి, కోల్పోతున్నారు వాళ్ళు. సో అందుకే ఆ హ్యాపీనెస్ కోసం తిరిగి మీ దగ్గరికి రావాలి, మీతో కలిసి మళ్ళీ న్యూగా లైఫ్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. So main card, reunion card. చూడండి ఇక్కడ వీళ్ళు ఎందుకు వస్తామంటున్నారంటే మీరు ఎక్కడ వాళ్ళని వదిలేస్తారేమోనని భయంతో మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీరు కొంతమంది ఎక్కువ గ్యాప్ వచ్చి ఉండొచ్చు, అంటే కొన్ని మంత్స్ అయి ఉండొచ్చు, ఇయర్స్ అయి ఉండొచ్చు, సో కొన్ని వీక్స్ అయి ఉండొచ్చు, కొంత గ్యాప్, కొంత అంటే ఆ కొంతకాలం అనేది కొంచెం గ్యాప్ అనేది మీ ఇద్దరికి వస్తే కనుక ఈ సెపరేషన్ వల్ల ఈ పర్సన్ ఏంటంటే మీరు ఎక్కడ మళ్ళీ హ్యాపీగా ఉంటారో, అంటే మీరు వాళ్ళని వదిలేసి వాళ్ళని ఎక్కడ మర్చిపోతారో అని చెప్పి భయపడి మళ్ళీ రావాలనుకుంటున్నారండి. డెఫినెట్గా ఈ పర్సన్కి ఏంటంటే భయం మొదలైందనే చెప్పాలి. సో మీ దగ్గరికి మళ్ళీ రావాలనుకుంటున్నారు, ఎక్కడ వదిలేస్తారో అని. ఎందుకంటే ఎవరైనా ఆ పేషెన్స్ అనేది ఎంతవరకు ఉంటుంది, కొంతవరకే ఉంటుంది, అది మించిపోతే ఆ పేషెన్స్ అనేది కూడా నశించిపోతుంది కదా. సో వీళ్ళు చేసిన యాటిట్యూడ్కి, ఈగోకి, మాటలకి, ప్రవర్తనకి మీరు ఎక్కడ వాళ్ళని వదిలేస్తారేమోనని కొంచెం టెన్షన్ అయితే పట్టుకుంది. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలి, ఒక ఛాన్స్ అడగాలని చూస్తున్నారు. ఎందుకంటే మర్చిపోను కూడా మర్చిపోలేకపోతున్నారు కాబట్టి. సో ఇక్కడ వెయిట్ చేస్తా అంటున్నారు. సో ఇక్కడ ఏ వెయిట్ చేస్తా అన్న విషయాన్ని మీ పర్సన్ మీకు చెప్పట్లేదు, మీరు మీ పర్సన్కి చెప్పలేకపోతున్నారు, మనసులోనే పెట్టుకున్నారండి. ఇద్దరు కూడా సైలెంట్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చుకున్నారు ఒకరికొకరు. అంటే మీరు సైలెంట్గా ఉంటున్నారు, మీ పర్సన్ సైలెంట్గా ఉంటున్నారు. ఇద్దరు కూడా మనసు విప్పి మాట్లాడుకోవాలండి. ఇక్కడ చాలా అంటే చాలా మనసు విప్పి మాట్లాడుకోలేకపోతున్నారు. ఆ టైం కూడా మేబీ మీ పర్సన్ మీకు ఇవ్వలేకపోతున్నారేమో. సో ఏంటంటే ఇక్కడ వెయిట్ చేయడానికి మీరు మీ పర్సన్ ఇద్దరు రెడీగానే ఉన్నారు, పేషెన్స్ అనేది ఉంది. సో ఇక్కడ ఆలోచిస్తున్నారు, మనసులోనే పెట్టుకున్నారు. సో టైం వచ్చినప్పుడు అది బయటకు అనేది ఖచ్చితంగా చెప్పండి ఒకరికొకరు అనేది. సో కొన్ని సీక్రెట్స్ మీ పర్సన్ మీ దగ్గర నుంచి దాచారేమోనని మీకు కూడా డౌట్గా ఉంది. సో అది కూడా అడుగుంటారు. సో నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అని కూడా మీరు నిలదీసి ఉంటారండి. సో అది కూడా కనిపిస్తూ ఉంది.
సో ఇద్దరు ఒకరి కోసం ఒకరు వెయిట్ చేస్తున్నారు. పైకైతే చెప్పుకోలే చెప్పుకోపోయినా సో సైలెంట్ ట్రీట్మెంట్ అయితే ఒకరికొకరు ఇచ్చుకుంటున్నారండి, సైలెంట్గా అయితే ఉంటున్నారు. సో చూద్దాం రీయూనియన్ గురించి. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? రీయూనియన్ అవుతుందా? మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకోండి, రీయూనియన్ ఉందా? డెఫినెట్లీ రీయూనియన్ ఉంది, ఓకేనా? మీ లైఫ్లోకి మీ పాస్ట్ పర్సనే మళ్ళీ వస్తున్నారు. ఎవరైతే నో కాంటాక్ట్లోకి వెళ్ళారో, ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని బ్లాక్ చేశారో, ఎవరైతే మీతో సరిగా మాట్లాడట్లేదో, కాంటాక్ట్లో ఉండి ఆ చాటిస్లో ఉండి కూడా మీతో సరిగా మాట్లాడట్లేదో, సో వాళ్ళు మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి అనేది వస్తారండి. ఎందుకంటే వాళ్ళకి బాగా మీరు గుర్తొస్తున్నారు. ఎవరైతే రిజెక్ట్ చేశారో, మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకున్నారో, సో బాధ పెట్టారో, ఈ రిలేషన్ నిలబడదని మీరు భయపడుతున్నారు, సో మిమ్మల్ని దగ్గరుండి డివైన్ కలుపుతారండి, ఓకేనా? చూడండి, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. వద్దనుకుంటా మీ మీ పర్సన్ని తీసుకొచ్చి మీ దగ్గర పడేస్తారు డివైన్, ఓకేనా? సో don't worry. ఇదిగోండి, ఇది కనెక్షన్ మీది, డివైన్ కనెక్షన్ మీది. సో ఒకరు ప్రాక్టికల్ అయితే ఒకరు ఎమోషనల్గా ఉంటారు బాగా. సో మీకు ఇంకా లైఫ్ ఉంది, డివైన్ మిమ్మల్ని కలుపుతారు. సో మళ్ళీ మీకు రీయూనియన్ అనేది ఉంది. సో మాకు మనకి రీయూనియన్ కార్డు కూడా వచ్చింది. ఎవరి రిలేషన్ అయితే బ్రేక్ అయిందో సో వాళ్ళు మళ్ళీ తిరిగి కలవడం అనేది డెఫినెట్లీ జరుగుతుంది, ఓకేనా? చూడండి, డివైన్ కలుపుతున్నారు. సో మీ ఇద్దరి బంధాన్ని ఇది డివైన్ కనెక్షన్, ఓకేనా? కనిపిస్తుంది కదా divine connection. So definitely reunion ఉందండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ ఫ్యామిలీ సిచ్యువేషన్ కానీ గొడవల వల్ల ఎవరైతే విడిపోయారో సో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఒక రీయూనియన్ అనేది అవ్వబోతుంది. సో కామెంట్లో త్రిబుల్ ఎయిట్ అని కామెంట్లో పెట్టండి. సో క్లైమ్ చేసుకోండి, ఖచ్చితంగా క్లైమ్ అనేది చేసుకోండి, ఓకేనా? లైక్ కూడా చేయండి, మీకు కనెక్ట్ అవుతుంది వీడియో. సో లైక్ చేయండి, ఎవరికైనా మీ ఫ్రెండ్స్ అలా ఉంటే షేర్ కూడా చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.